హైదరాబాద్లో హైడ్రా రెచ్చిపోతోంది. చెరువుల ఉనికిని దెబ్బతీసేలా నిర్మించిన కట్టడాలను కూల్చేస్తోంది. గత వారం 10 రోజులుగా హైడ్రా ధాటికి వందల కొద్ది భవనాలు కుప్పకూలాయి. దాంతో చెరువులను ఆక్రమించి కట్టిన చెరువుల ఫుల్ ట్యాంక్ పరిధిలో కట్టిన భవనాల యజమానులు వణికిపోతున్నారు. హైడ్రా చిన్న చితక భవనాల దగ్గర నుండి పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల వరకు దేన్ని వదలడం లేదు. అన్నింటినీ క్షణాల్లో నెట్టేస్తోంది, క్షణాల్లో కూల్చేస్తోంది. చెరువుల విషయంలో ఆక్రమణ జరిగిందా, నిబంధనల అతిక్రమణ జరిగిందా, అయితే కూల్చేయి, ఇది హైడ్రా వరుస. హైదరాబాద్లో ఇంతవరకు కనీవిని ఎరగని విధంగా ఎన్నో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు హైడ్రా బారిన పడి శిథిలాలుగా మిగిలిపోయాయి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ మనసులో ఇంకా ఏ ఏ ఆలోచనలున్నాయో, ఇంకా ఎటువంటి పరిణామాలకు దారితీస్తాయో, ఇంకా ఏ రేంజ్లో కూల్చివేతలు జరగబోతున్నాయో ఎవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. సినీ నటుడు అక్కినేని నాగార్జున దశాబ్ద కాలానికి పైగా తన ఎన్ కన్వెన్షన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. మాదాపూర్లోని తిమ్మిడికుంట చెరువులో 3.5 ఎకరాలు నాగార్జున ఆక్రమించారని, అక్కడ తనకు ఉన్న స్థలాన్ని అలాగే ఉంచి 3.5 ఎకరాల చెరువును పూడ్చి అందులో ఎన్ కన్వెన్షన్ కట్టారనే ఆరోపణలున్నాయి. ఎన్నో ఫిర్యాదులు కూడా ఉన్నాయి. అయితే నాగార్జున చాలా కాలంగా కోర్టుల ద్వారా ప్రభుత్వాలను మేనేజ్ చేయడం ద్వారా తన ఎన్ కన్వెన్షన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అయితే శనివారం నాడు ఉరుము లేని పిడుగులాగా ఒక్కసారిగా హైడ్రా దళాలు ఎన్ కన్వెన్షన్ మీద పడి దాడి చేశాయి. నోటీసులు గట్రా ఏమీ లేకుండా ఎన్ కన్వెన్షన్ని నేలమట్టం చేశాయి. ఇది చట్టవిరుద్ధం అంటూ నాగార్జున ప్రకటన చేశారు. కూల్చివేతలు పూర్తయిన తర్వాత హైకోర్టు కూడా స్టే ఇచ్చి తన పెద్ద మనసును చాటుకుంది. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఎన్ కన్వెన్షన్ మొత్తం నేలమట్టమైపోయింది. ఈ కూల్చివేతల విషయంలో బీఆర్ఎస్ ఎంత మాత్రం స్పందించడం లేదు. ప్రతిపక్ష పార్టీ అయిన బీజేపీ కూడా కూల్చివేతలను సమర్థిస్తోంది. ముఖ్యంగా ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కరెక్టే అని బీజేపీ నాయకుడు రఘునందన్ రావు ప్రకటించారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. సాధారణంగా ప్రభుత్వాలు చేసే పనుల్లో అది ఎంత మంచి పని అయినా ప్రతిపక్షాలు విమర్శిస్తాయి. అయితే ఎన్ కన్వెన్షన్ విషయంలో కానీ ఇతర కట్టడాల కూల్చివేత విషయంలో కానీ బీజేపీ కూడా ఎలాంటి విమర్శలు చేయడం లేదు. అంటే అర్థం ఏంటి? ఈ కూల్చివేతలకు మద్దతు లభిస్తోంది. కూల్చివేతలు ముందు ముందు మరింత ముమ్మరంగా జరగబోతున్నాయి. నిబంధనలను తుంగలో తొక్కిన అన్ని భవనాలను కూల్చేయాలన్న అభిప్రాయం మెజారిటీ ప్రజల నుండి వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో ఆదివారం కేటీఆర్ ఫామ్ హౌస్ ని కూల్చేస్తారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హైదరాబాద్లోని జంట జలాశయాల పరిధిలో 111 జీవో అమల్లో ఉంది. అంటే ఈ ప్రాంతంలో భారీ కట్టడాలు కట్టకూడదు. అయినప్పటికీ ఈ ప్రాంతంలో వందల సంఖ్యలో ఫామ్ హౌస్లు వెలిశాయి. ఈ ప్రాంతంలోనే వెలిసిన కేటీఆర్ ఫామ్ హౌస్తో ఇక్కడ కూల్చివేతలను కొనసాగించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ ఫామ్ హౌస్ వీడియోలను డ్రోన్ ద్వారా చిత్రీకరించిన నేరం మీద రేవంత్ రెడ్డిని కేసీఆర్ ప్రభుత్వం జైలుకు కూడా పంపింది. ఆనాడు జరిగిన దానికి ఈనాడు రేవంత్ రెడ్డి ప్రతీకారం తీర్చుకుంటున్నారని అనుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఎందుకంటే కూల్చివేతల పర్వం కేటీఆర్ ఫామ్ హౌస్తో ప్రారంభం కాలేదు. ఆ ఒక్క దాంతో ముగిసేది కాదు. ఏది ఏమైనప్పటికీ ఈ ఆదివారం నాడు కేటీఆర్ ఫామ్ హౌస్ కూల్చేస్తారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ చెరువుల కబ్జాలను కూడా ఎంతటి వారైనా కూడా ఖచ్చితంగా తొలగిస్తాం. ఈ చెరువులే వరప్రదాయని తెలంగాణ ప్రాంతానికి అని పదే పదే మంత్రివర్యులు కానీ ప్రభుత్వం కానీ చెప్తా వచ్చింది. అయితే ప్రధానంగా సినిమా హీరోలు అంటే ప్రజలకు ఆదర్శంగా ఉండేవాళ్ళు, మంచిని ప్రజలకు బోధించేవాళ్ళు, వాళ్ళని ఆదర్శంగా సమాజం తీసుకుంటుంది. హైటెక్ సిటీ ఎదురుగా గురుకుల్ భూములలో ఎన్ కన్వెన్షన్ అనే ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో అక్కడున్న చెరువులో సగానికి అడ్డంగా గోడ కట్టి కొన్ని ఎకరాలు ఆక్రమించుకొని ఫంక్షన్ హాల్ నిర్వహిస్తున్నారు. పదే పదే ప్రభుత్వం దృష్టికి వచ్చింది, టీవీ ఛానళ్ళల్లో పేపర్లలో చూపించారు. అక్కినేని నాగార్జున గారు కూడా దాని మీద స్పందించారు. ఈనాటి వరకు ఆ ఆక్రమణలు తొలగించలేదు. ఎందుకు అక్కినేని నాగార్జున గారు ఆక్రమించుకున్న చెరువుల ఆక్రమణలు తొలగించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏ శక్తులు అడ్డం పడుతున్నాయి? ఎప్పటిలోగా చర్యలు తీసుకుంటారో మంత్రి గారు సూటిగా సమాధానం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఉంది.
ఎవరు సెక్యూరిటీ చెప్పండి?
ఎవరు సెక్యూరిటీ చెప్పండి, మీకు దండం పెడతా.
దండం పెడితే చెప్పండి, ఎవరు సెక్యూరిటీ? ఎవరు సెక్యూరిటీ? నా సెక్యూరిటీ?
ఎవరు ఫామ్ హౌస్? ఆ ఫామ్ హౌస్ ఎవరు?
సెక్యూర్డ్ ఏంది?
ఎవరు ఫామ్ హౌస్ లా? ఎవరిని కాపాడుతుర్రు?
అది ఎక్కడ చూపెట్టండి, మేము రికార్డ్ చేయాలి.
ఎక్కడుంది? ఎక్కడుంది? మీరు అంతగా నాకు ఒక్కటే ఆ ఫామ్ హౌస్ ఎవరితే అక్రమ నిర్మాణం 111 జీవోకు వ్యతిరేకంగా కట్టారు.
సెక్యూరిటీ ఏది?
మీరు కూలగొట్టుర్రు. మీరు నా దగ్గరికి ఎందుకు వచ్చారు? ఇది ప్రైవేట్ భూమి.
ఇది ఎవరి భూమి?
ఎందుకు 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 పెట్టొద్దు?
ఎక్కడున్నా చెప్పండి. ఇది ఎవరి భూమి చెప్పండి.
మరి ఎందుకు వచ్చారు?
మీకు వారెంట్ ఉందా ఇక్కడికి వస్తానికి?
మీరు ఈ భూమి ఎవరితో తెలియదు, మీరు వచ్చి పట్టుకపోతారా?
వారెంట్ లేనిది ఎక్కడ ఉన్నది?
ఎట్లా సెక్యూరిటీ లొకేషన్ అంటే కేటీఆర్ ఎక్కడ ఉంటే ఎట్లా ఎట్లా ఇవ్వండి మీరు కాగితం ఇవ్వండి.
ఉందా? ఏది ఎక్కడుంది? సెక్యూర్డ్ పోలీస్ పాయింట్ అది కొత్తగా చట్టము.